Hi friends, welcome to Madhurima Boutique Tadipatri. Unique డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసా చూడండి. నెక్ ప్యాటర్న్ అయితే, హ్యాండ్స్ అయితే, మీ బ్యాక్ నెక్ చూడండి ఎంత యూనిక్గా మూన్ స్టైల్ చేసేసాము. హై నెక్లోనే హ్యాండ్ కూడా ఇలా డిఫరెంట్గా మూన్ స్టైలే ఇచ్చేసామండి. ఇదైతే అంతా ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసామండి. నెక్ లైన్ చేసేసి టోటల్ బుటీస్ ఇచ్చేసాం. ఇదైతే ఫుల్ వర్క్ చూడండి, బ్రైడల్ వర్క్ అంతా కూడా ఇలా డిఫరెంట్గా ఫుల్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇదైతే లెమన్ ఎల్లో మీద అండి, బ్లూ కాంబినేషన్లో వర్క్ అయితే చాలా లుక్కీగా వచ్చేసిందండి. ఆల్రౌండ్ వర్క్ ఇచ్చేసాం. హ్యాండ్ బ్యాక్ అంతా కూడా ఇలా డిఫరెంట్గా వర్క్ వచ్చేసింది. గ్రీన్ పైన ఓన్లీ గోల్డ్తో అంతా బుటీస్ ఇచ్చేసి హ్యాండ్లో శారీలో వచ్చిన బ్లూ యాడ్ చేసేసి ఇలా అంతా డిఫరెంట్ హ్యాండ్ వర్క్ చేసేసాము. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే మీ వర్క్స్ కూడా మేడం వాళ్ళు అన్నీ డిఫరెంట్గా చేసుకున్నారండి. మనకైతే ఇవి యూట్యూబ్లో చూసి ఆర్డర్ ఇచ్చేసారు. అంతా ఇలా స్కాలప్తో నెక్ వచ్చేసిందండి. మీరు కూడా ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే Madhurima Boutique Tadipatri YouTube channel ఉంది, మా ఛానల్ ఫాలో అవుతుండండి. ఇలా మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే కనుక మా స్టోర్ తాడపత్రిలో ఉంటుంది, Sanjeev Nagar first road, Putlur road.